మేము అన్నిటికీ సిద్ధమై ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థుల్ని ఖరారు చేసుకుని ముందుకు వెళుతున్నటువంటి సందర్భం ఇది. ఇంకా వాళ్ళు పొత్తులు, జిత్తులు, ఎత్తులు ఏదేదో చేస్తున్నారు. ఒక ఆయన ఢిల్లీ పోతాడు, ఒక ఆయన ఢిల్లీ రావాలని కౌలు చేశారు కానీ వెళ్ళలేదు అని చెప్తారు, ఈ పత్రికలను రాస్తారు. వాళ్ళందరూ కూడా చాలా గందరగోళంలో ఉన్నారు. మేము ఏ గందరగోళంలో లేము. 175, 25 మొత్తాన్ని డిక్లేర్ చేసుకుని సిద్ధమై కథన రంగానికి దూకడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని ఇప్పటికే ప్రజలందరికీ అర్థమైపోయి ఉంటుంది. వాళ్ళు పొత్తులు పెట్టుకున్నారంటారు, పొత్తులు పెట్టుకుంటేనేమో సీట్లు చెప్పరు, అసలు పొత్తుందో లేదో వాళ్ళకి తెలియనటువంటి పరిస్థితి. చిన్న లాజికల్ క్వశ్చన్ని మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి, మేధావుల్ని అడుగుతా ఉన్నా, పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ ఎవరితో ఉంది చెప్పనండి. పవన్ కళ్యాణ్ గారిని చెప్పమనండి. బీజేపీతో ఉందా, తెలుగుదేశంతో ఉందా? బీజేపీకి చట్ట ప్రకారం వాళ్ళిద్దరూ కూడా పొత్తు కూర్చుకున్నారు. కూర్చుకున్నారు లేదా? బీజేపీ వాళ్ళు, జనసేన పార్టీ అధినేత ఇద్దరు కూర్చున్నారు. గుర్తుందిగా మీకు 2 సంవత్సరాల క్రితం, 3 సంవత్సరాల క్రితం. అప్పుడు కన్నా లక్ష్మణ్ గారు బహుశా బీజేపీ పార్టీ అధ్యక్షుడు, ఈయన ఈ పార్టీ అధ్యక్షుడు. మేమిద్దరం కలిసి ఇవాళ నుంచి పొత్తులో ఉన్నాం, మేమిద్దరం కలిసి పనిచేస్తాం, రోడ్డు మ్యాప్ కోసం ఎదురు చూస్తున్నాం అని చెబుతూనే ఉన్నారు. నేను ఇప్పుడు అడుగుతా ఉన్నా, బీజేపీతో పొత్తులో ఉన్నావా లేవా? చెప్పలేడు సమాధానం. ఉంటే బీజేపీ అంగీకారం లేకోకుండా నువ్వెందుకు రాజమండ్రి సెంట్రల్ జైలు ముందు తెలుగుదేశంతో కలిసి వెళ్తాను అని ఎందుకు చెప్పారు? ఇవన్నీ కూడా అనైతికమైన రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు అనైతికమైన కార్యక్రమాలు చేస్తున్నారు. అందువల్లే గందరగోళంలో ఉన్నారు. ఇంతవరకు బీజేపీ కలిసి వస్తుందో రాదో తెలియదు, వీళ్ళిద్దరూ కలిసి వెళ్తారో లేదో తెలియదు, వీళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయో తెలియదు, ఎవరికి జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తారో తెలియదు, ఆయన ఎన్ని సీట్లు ఇవ్వాలో ఆయనకి తెలియదు.
మోస్ట్ గందరగోళంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు మా ప్రత్యర్థులు. మోస్ట్ క్లారిటీగా ఉన్నటువంటి రాజకీయ పక్షం జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అద్భుతమైనటువంటి విజయాన్ని ప్రజలు చేకూర్చడానికి సిద్ధంగా ఉన్నారు. దానిలో భాగంగానే ఈ రోజున ముఖ్యంగా అనిల్ కుమార్ యాదవ్ గారిని ఇక్కడ నిర్ణయించడం అనేది అందరికీ చాలా సంతోషాన్ని ఇచ్చినటువంటి అంశం. ఒక బీసీ వర్గానికి చెందినటువంటి విద్యావంతుడు మన ప్రాంతానికి వస్తున్నాడు, ఆయన్ని స్వాగతించాలి అనేటువంటి కార్యక్రమంలో మేమందరం కూడా నిమగ్నమై ఉన్నాం. 14వ తారీఖు సాయంత్రం 5 గంటలకి ఆయన్ని గ్రాండ్గా రిసీవ్ చేసుకుంటాం. చేసుకుని ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసుకుని దానిలో ప్రజలందరికీ పిలుపునిచ్చే కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఈ సందర్భంగా ఒక విషయాన్ని నేను చాలా స్పష్టంగా చెప్పాలి. నిన్నగాక మొన్న కొద్ది కాలం క్రితం మాతో అత్యంత సన్నిహితంగా మెలిగినటువంటి శ్రీకృష్ణదేవరాయ గారు పార్టీ వీడి వెళ్ళారు. ఎందుకు పార్టీ వీడి వెళ్ళారో ఒకసారి ఆలోచించమని మనం చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక బీసీకి ఇవ్వాలని నిర్ణయించుకుంటే పార్టీ మారతారా? మీరు బీసీ ద్రోహులు కాదా? బీసీకి ఈ నర్సరావుపేట పార్లమెంటరీ నియోజకవర్గాన్ని కేటాయిస్తున్నాను, మీరు గుంటూరు వెళ్ళి పోటీ చేయండి అంటే పార్టీని వదిలేసి వెళ్ళిపోయారే. పార్టీని వదిలేసి వెళ్ళిపోయి ఎక్కడ పోటీ చేస్తారు ఆ పార్టీలో? ప్రజలు గమనించాలని మనం చేస్తున్నా. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ద్రోహులను ప్రజలు క్షమించరు, ఈ వర్గాలు మరింతగా క్షమించవు. ఇదే మీ కడుపు మంట నాకు అర్థం కాలేదు. ఒక బీసీకి సీట్ ఇస్తామంటే అంత కడుపు మంట మీకు? పార్టీలు మారాల్సిన పరిస్థితి వస్తుందా అంటున్నా. బీసీకి ఇస్తానంటేనే అంత కడుపు మంటగా ఉన్నటువంటి వ్యక్తులు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఏం చేస్తారో ప్రజలు ఆలోచించాలని సందర్భంగా మనవి చేస్తూ 14వ తారీఖున డాక్టర్ అనిల్ కుమార్ గారు ఇక్కడికి వస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి రావాలని, విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.